జై శ్రీమన్నారాయణ. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో మరో తిరుపతిగా నిర్మించబడినది. యాదాద్రి భువనగిరి జిల్లా మానేపల్లి హిల్స్లో నిర్మించబడింది. ఆలయ ప్రతిష్ట రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరున జరిగింది. శ్రీ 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 త్రిదండి చినశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో వ్యాపారవేత్త మానేపల్లి రామారావు గారి సారథ్యంలో నిర్మించారు. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అనే నామకరణంతో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శ్రీ పాంచరాత్ర ఆగమ తెన్నాచార్య సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ప్రాచీన శిల్పశాస్త్ర రీతులను అవలంబిస్తూ యాదాద్రి తిరుమల దేవస్థానం రూపుదిద్దుకుంది. పల్లవ, విజయనగర, చోళ, చాళుక్య శిల్పరీతులతో ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలతో విశాలమైన మండపాలతో ఐదు అంతస్తుల విమాన గోపురంతో మొదట వినాయకుడి ఆలయం ఉంటుంది. స్వర్ణగిరి ఆలయంలో నిత్య అన్నదానం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చిన భక్తుల కోసం ప్రత్యేకమైన వసతి ఏర్పాటు చేశారు. అలాగే శ్రీ లహరి శ్రీ కూచిపూడి నృత్యనికేతన వారు శిష్య బృందం చేత ప్రదర్శనలు నిత్య కళ్యాణ మండపంలో నిన్న జరిగింది. ఏకవింశతి విష్ణుమూర్తి ఇరవై ఒక్క అవతారాల గురించి ప్రత్యేక నృత్య రూపకం ఆకట్టుకుంది. కామాక్షి వైభవం, శివతాండవం, ముద్దుగారి యశోద, కొలువైతివా రంగసాయి, బాల కనకమయి, రామ పట్టాభిషేకం, పలుకే బంగారమాయన, గోవిందనామాలు, అందమైన వెంకటస్వామి మేకప్తో పిల్లలంతా చూడముచ్చటగా ఝాన్సీరామ్ గారు ఏర్పాటు చేశారు. మల్లికా నరసింహారావు గారు గీత రచనలో పాటలు, నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఇక్కడ స్వామివారికి నిత్య కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆలయ మండపం అంతా కూడా దీపకాంతుల వైభవంతో రాజగోపురంలాగా బాసిల్లుతుంది. ప్రతిరోజు సాయంత్రం పూట నిత్యం ఇక్కడ సాంప్రదాయ రీతిలో వేదభూమిని, వేదగడ్డని కాపాడుతూ చక్కని ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు పిల్లలంతా. దేశ విదేశాల నుంచి ఇక్కడికి పిల్లలు విచ్చేసి వారి శిష్య బృందంతోనే నృత్యాలు ప్రదర్శిస్తారు. భక్తులందరూ కూడా దేవాలయాన్ని మొత్తాన్ని చూసి అనంతరం విశ్రాంతి తీసుకుంటూ నృత్యాలను చూస్తూ ఆనందంతో ఇంటికి వెళ్తారు.
స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో చాలా ప్రత్యేకతలున్నాయి. గర్భాలయంలో పన్నెండు అడుగుల ఎత్తైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం నెలకొని ఉంది. శ్రీ పద్మావతి అమ్మవారు ఒక పక్కన, మరో పక్కన బంగారు చీర తొడుగుతో గోదాదేవి, మరో పక్కన మదన గోపాలకృష్ణుడు, గరుడాల్వార్, మరోవైపున రామానుజుల ఆళ్వారుల సన్నిధి, వెనక భాగంలో అష్టలక్ష్ముల వైభవం, తులాభారం, అద్దాల మండపం ఆలయం అంతర్భాగంలో ఉన్నాయి. ఇక ప్రసాదం తీసుకొని బయటికి వస్తే ఇరవై ఏడు అడుగుల ఏకశిల ఆంజనేయ స్వామితో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, భూ వరాహస్వామి, వకులామాత ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాల మధ్యలో జలనారాయణమూర్తి ఆకర్షణగా నిలుస్తాయి. నలభై అడుగుల ఎత్తైన రథం కూడా ఇక్కడ ఉంది. భువనగిరి సమీపంలోని స్వర్ణగిరి ఆలయానికి భక్తుల సౌకర్యార్థం హైదరాబాద్ నుంచి ఉప్పల్ ఎక్స్ రోడ్, జేబీసీ నుంచి ఆలయానికి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో బస్సుల్ని ఏర్పాటు చేసింది తెలంగాణ ప్రభుత్వం. రాత్రి వేళల్లో దీపకాంతులతో శోభాయమానంగా ఉంటుంది దేవాలయం. రెండంతస్తులతో ఏర్పాటు చేసిన జలనారాయణ చూడ్డానికి వేలాది భక్తులు తరలి వస్తుంటే చూడముచ్చటగా ఉంది. ఇంకా రాత్రి వేళల్లో అయితే దీపకాంతుల వెలుగులతో ఎంత తేజస్సుగా ఉందంటే జలనారాయణమూర్తి చాలా అద్భుతంగా ఉంది. భక్తుల కోలాహలాలు, ఆనందాలను చూస్తుంటే ఇది మరో తిరుపతిగా చెప్పుకోవచ్చు. సప్తగిరిపైన వేంచేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలాగో ఇక్కడ తెలంగాణలో స్వర్ణగిరి నామకరణంతో జీయర్ గారి సమక్షంలో అద్భుతంగా మానేపల్లి జియర్స్ వారు ఈ కార్యక్రమాన్ని, ఈ దేవాలయాన్ని, ఇక్కడ నిత్య అన్నదానాన్ని ప్రతిదీ ఏర్పాటు చేశారు. ఆలయంలోకి మొదలు పెట్టగానే శ్రీవారి పాదాలు కనిపిస్తాయి మెట్ల మార్గం గుండా వస్తే. కారు పార్కింగ్ కూడా ప్రత్యేకంగా ఉంది. ఇంకా యాత్రికుల కోసం, దూర ప్రాంతాల నుంచి వచ్చేవారి కోసం కాటేజెస్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందరు శిల్పులు చెక్కారో ఏమో కానీ ఎంత అద్భుతంగా ఉందో శిల్పకళా వైభవం. చోళుల, చాళుక్యుల వైభవం అంటే అద్భుతమే కదా. హంపి శిల్పాలను తలపెట్టేలాగా ఏకశిలా విగ్రహాలని ఏర్పాటు చేశారు. అక్కడ చూస్తుంటే కన్నులు పండగ అనిపిస్తుంది. అబ్బా ఎంత బాగుంది అని మన జిష్టే తగిలేలాగా స్వామివారి రూపం పన్నెండు అడుగులు. ఆ అలంకరణ, వేద మంత్రాలు, అర్చక స్వాములు, ఆలయ సిబ్బంది, ఆలయ ప్రాంగణంలో చేస్తున్న సేవకులు, ఆలయ కమిటీలు, సీఈఓలు అందరూ కూడా కష్టపడుతూ దేవాలయంలో ఎటువంటివి ఏమీ జరగకుండా స్వామివారికి నిత్య కైంకర్యాలు, నిత్య ఆరాధనలు, నిత్య భోగభాగ్యాలు కలిగేలాగా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఇది కేవలం అద్భుతమే కదా. కలియుగంలో ఇంత అద్భుతాలు జరుగుతున్నాయంటే మాటల్లో చెప్పలేం. మానేపల్లి జ్యువెలరీస్ వారు ఏర్పాటు చేశారు. నిత్య కళ్యాణం, నిత్య ఆరాధన, అర్చక స్వాముల వేద మంత్రాల సాక్షిగా ఇక్కడ నృత్య రూపకాలు, ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి. ఒకటా రెండా ఎన్నని చెప్పను. ఆలయ ప్రాకారంలో స్తంభాలను చూస్తుంటే, ఆటి శిల్ప సంపద చూస్తుంటే అబ్బా ఇది తెలుగువారి సొంతమేనా, భరతగడ్డ వేదభూమి, ఈ భరతభూమిలో ఇన్ని వైభోగాలున్నాయా, స్వామివారు ఇన్ని లీలలు చూపించారా అనే విధంగా శ్రీ లహరి శ్రీ కూచిపూడి నృత్యనికేతన్లో ఏకవింశతి అనే విష్ణుమూర్తి ఇరవై ఒక్క అవతారాల గురించి చెప్తుంటే ఇన్ని అవతారాలు ఉన్నాయా అనిపించింది. ఇక్కడ ఆలయం బయటికి వస్తే ఆ కాలింది పైన చిన్ని కన్నయ్య నృత్యం చేస్తుంది. వాటర్ ఫాల్, ఆహా ఎంత బాగుందో కదా.